అట్లనే ఎంతోమంది తిట్టారు నన్ను, ఎంతోమంది అనుకున్నారు. అన్న వాళ్ళ వాళ్ళు అనుంటే మాటలకి విని నేను ఒక పాట రాసుకున్నా. ఏం పాట అంటే, ఏమని చెప్పనమ్మా నా నోటిలోని పాటని, ఎంతని చెప్పనమ్మా నా మనసులోని బాధని, ఏమని చెప్పనమ్మా నా నోటిలోని పాటని, ఎంతని చెప్పనమ్మా నా మనసులోని బాధని, పాటమ్మా ఓ పాటమ్మా, పాటమ్మా ఓ పాటమ్మా, నిన్ను చూస్తుంటే ఏడుపొస్తుందమ్మా నాకు, నువ్వు చెప్పుతుంటే గుండె సర్వైతున్నదమ్మా, నిన్ను చూస్తుంటే ఏడుపొస్తుందమ్మా నాకు, నువ్వు చెప్పుతుంటే గుండె సరువైతున్నదమ్మా, అందరూ అనే మాటలకు నిన్ను దూరం పెడదామని, ఒక్కరోజు రెండు రోజులే గాని ఎప్పటిలాగే నా నోటిలో నా నీ పాటే వస్తున్నదమ్మా, అందరూ అనే మాటలకు నిన్ను దూరం పెడదామని, ఒక్కరోజు రెండు రోజులే గాని ఎప్పటిలాగే నా నోటిలో నా నీ పాటే వస్తున్నదమ్మా, ఎంత మంచి దానివమ్మా వద్దన్నా నీ వెంటే ఉంటానన్నావు, ఎంత గొప్ప దానివమ్మా నీకు తోడై నేనుంటానన్నావు, ఎంత మంచి దానివమ్మా వద్దన్నా నీ వెంటే ఉంటానన్నావు, ఎంత గొప్ప దానివమ్మా నీకు తోడై నేనుంటానన్నావు, పాటమ్మా ఓ పాటమ్మా, పాటమ్మా ఓ పాటమ్మా, ఎన్ని జన్మలైనా నీ బిడ్డగానే పుడతా, ఇంకెన్ని జన్మలైనా నీ బిడ్డగానే పుడతా, పాటమ్మా ఓ పాటమ్మా, పాటమ్మా ఓ పాటమ్మా.
పాడక్క. పాటమ్మా చాలా బాగుందమ్మా నీ పాట.
<chuckles> Thanks thanks అక్క.
సూపర్. నువ్వే రాసినావక్క?
నేనే రాసుకున్నా. అందరూ అని అంటుంటే ఇట్లా అట్లా అని అంటుంటే మనసు ఆ!
అంటే ఆ బాధ, అరే నేను ఎందుకు పాడొద్దు, పాట పాడితే ఎందుకు తిడుతున్నారని అనుకున్నావు కదా.
ఆ! అదే ఫీలింగ్‌లో నేను ఒక మంచి కోసం వెళ్తున్నా గదా!
ఉమ్.
దానికి సపోర్ట్ లేకపోయినా బాధ లేదు గానీ, ఇట్లా పాడొద్దు, పాడొద్దని నన్ను ఎనిక్కి లాగుతుంటే అలాంటి అంటే ఇప్పుడు పది మంది పాటలు పాడేటోళ్ళు ఉన్నారనుకో, వాళ్ళలో వ- వాళ్ళని చూసి ఏమంటారంటే వెనక వాళ్ళు పోలే అంతమంది పాడుతున్నారు నువ్వెందుకు పోవద్దు మన ఊర్లో నుంచి అని పోనే పంపుతారు.
పో ఆ, మనల్ని
కానీ ఒక్కదాన్ని అంటే <smacks lips> మా వాళ్ళు ఎటు ఇట్లా అక్కడికి పోయి ఇక్కడ పో అని లేదు, ఎటు పోయినా ఒక్కళ్ళు పోతే అసలు ఊరుకోరు. అట్లా అట్లని కాదు కానీ అసలు వాళ్ళకు ఒక భయం అంటూ, అంటే వాళ్ళు రాకపోయినా బాధ లేదు కానీ అంటే మంచిగా ఉంటారు.
ఊకోరు అట్లా. ఆళ్ళు రాకపోయినా బాలేదు.
హ్మ్.
నీది నువ్వు పాడుకో ఆ తల్లి. ఎంకరేజ్ చేయకపోయినా పాల్ బాలేదు గానీ ఏం గాదు.
ఆ! మంచిగా పో, మంచిగా రా, పాడు, ఎందుకు అవకాశాలు ఉన్నాయి కదా, నువ్వు మంచిగా పాడతావు కానీ ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎవరు లేరు.
హ్మ్. ఎవ్వరు జేయలేరు గానీ నువ్వు పాడినవు.
హ్మ్.
మీ అమ్మ గూడా అనకపోయేదా?
ఎవరనరు.
ఎవ్వరనరు. ఇప్పుడు మీ హస్బెండ్?
లేడు, చనిపోయిండు.
పె మీరు పాటలు పాడుకుంటూనే ఉంటారు. ఎక్కడుంటారిప్పుడు మీరు? అత్తమ్మ దగ్గరనా? లేకపోతే
ప్రెజెంట్ అయితే అత్తమ్మ దగ్గర నుంచి మొన్ననే ఖమ్మం వచ్చిన, ఖమ్మంలో ఉంటున్నా.
హ్మ్. అత్తమ్మ దగ్గరనే ఉంటారా మీరెక్కువ?
ఆ! మొన్న చం- మా ఆయన చనిపోయిన కాడ నుంచి మొన్నటిదాకా అత్తమ్మ దగ్గరే ఉన్నా. మళ్ళీ వెళ్తా.
మంచిగా చూసుకుంటారా?
హ్మ్. మంచిగానే చూసుకుంటారు.